Welcome to Agmarks. దేశంలో పప్పు జాతి పంటల ఉత్పత్తిలో భారత్ అగ్రస్థానంలో ఉంది. 2024-25 సీజన్లో ఎన్నడూ లేనంతగా సుమారుగా 99.40 లక్షల హెక్టార్లలో శనగ సాగు చేసి రికార్డు నెలకొల్పింది. రాష్ట్రాల పరంగా చూస్తే ఆంధ్రప్రదేశ్లోనే సుమారు 4 లక్షల హెక్టార్లలో శనగ సాగు జరుగుతుంది. అయినప్పటికీ దేశీయ ఉత్పత్తి ఎక్కువగా ఉన్న కేంద్ర ప్రభుత్వం నిల్వలను పట్టించుకోకుండా కొరత పేరుతో 0% పన్నుతో Tanzania, Canada, Australia, Sudan, Russia వంటి దేశాల నుంచి శనగ దిగుమతులు అనుమతించడం వల్ల మన రైతుల పంటకు గిట్టుబాటు లేకుండా పోతుంది. ఇది రైతులకు తీవ్ర నష్టం కలిగిస్తుంది. మరోవైపు రాష్ట్ర స్థాయిలో మార్కెట్ వ్యవస్థను బలోపేతం చేయకపోవడంతో శనగ రైతులు కనీస ధర లేక ఇబ్బందులు పడుతున్నారు. ప్రత్యామ్నాయ పంటలు లేని పరిస్థితుల్లో మిరపలో అనిశ్చితి, పొగాకు క్రాప్ హాలిడే, మినుము కంది మార్కెట్ సమస్యలు, మొక్కజొన్నకు కొనుగోలుదారుల కొరత ఉండడంతో రైతులు తప్పనిసరిగా శనగనే సాగు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. తక్కువ తేమతో తక్కువ కాలంలో పండే పంట కావడం శనగ ప్రత్యేకత అయినా అకాల వర్షాలు, పంట మార్పిడి లేకపోవడం వల్ల ఎండు తెగుళ్లు, ఉపాధి హామీ కారణంగా కూలీల కొరత ప్రధాన సమస్యగా ఉన్నాయి. శనగలో విత్తనం నుంచి సస్యరక్షణ కోత వరకు చాలా పనులు యాంత్రీకరణతో చేయగలిగిన ముఖ్యంగా కాబూలి శనగలో యాంత్రీకరణకు అనువైన ఎత్తు రకాలు లేకపోవడం పెద్ద సమస్య. ఇప్పటి వరకు సాగు చేస్తున్న కార్టు, పూలేజీ, N119 వంటి రకాలు పొట్ట రకాలే. ఈ సమస్యకు పరిష్కారంగా నంద్యాల బార్స్ విడుదల చేసిన NBEG 810, NBEG 833 రకాలు పూర్తిగా యాంత్రీకరణకు అనువుగా ఉన్నాయి. ఈ రకాలు 18 నుంచి 24 అంగుళాల ఎత్తులో గట్టిగా నిలబడతాయి. కాకా 2, పూలేజీ, N119 dollar రకాలతో పోలిస్తే దిగుబడి తగ్గకుండా ఎకరాకు 9 నుంచి 10 క్వింటాలు ఇస్తాయి. గింజలు లావుగా ఉండి 100 గింజల బరువు 42 నుంచి 46 గ్రాములు ఉంటుంది. కొంతమేర తెగుళ్ల నిరోధకత కూడా ఉంది. పంట కాల పరిమితి 90 నుంచి 95 రోజులుండి కోత నూర్పిడికి పూర్తిగా యాంత్రీకరణకు అనుకూలం. శనగ సాగుకు నీరు నిలవని కానీ తేమను నిలుపుకునే నల్లరేగడి బండ్రు భూములు అనుకూలం. pH value 7.5 నుంచి 8.5 వరకు ఉన్న నేలలు, సేంద్రియ కర్బనం కనీసం 0.5% ఉన్న భూములు మంచి ఫలితాలు ఇస్తాయి. ఎరువుల విషయానికి వస్తే వ్యవసాయ విశ్వవిద్యాలయం సిఫార్సు ప్రకారం ఎకరాకు 5 టన్నుల కంపోస్ట్, 8 కిలోల నత్రజని, 20 కిలోల భాస్వరం, 16 కిలోల గంధకం అవసరం. అయితే కంపోస్ట్ అందుబాటులో లేకపోతే పచ్చిరొట్ట ఎరువులు తప్పనిసరిగా వాడాలి. అధిక దిగుబడి రకాలైనందున బయో ఫెర్టిలైజర్లు వాడుతూ రసాయన నత్రజనిని కొంత పెంచాల్సిన అవసరం ఉంది. NBGE 810, 833 లాంటి లావు గింజల రకాలైతే ఎకరాకు 65 నుంచి 70 కిలోల విత్తన మోతాదు వాడితే మొక్కల సాంద్రత బాగా ఉంటుంది. విత్తన శుద్ధిలో కార్బెండిజం, థిరామ్, కాప్టన్ లాంటి మందులు కిలో విత్తనానికి 2 నుంచి 2.5 గ్రాములు లేదా విటావాక్స్ పవర్ 1.5 గ్రాములు వాడవచ్చు. జీవ పద్ధతిలో అయితే ట్రైకోడెర్మా విరిడి కిలో విత్తనానికి 8 నుంచి 10 గ్రాములు వాడితే మొదటి దశలో వచ్చే బూజు తెగుళ్లు, మొదలుకుళ్ళు నివారించవచ్చు. సస్యరక్షణలో మొలక వచ్చిన 15 నుంచి 20 రోజుల్లో స్పోడోప్టెరా నియంత్రణకు నీమ్ ఆయిల్ 1500 ppm 5 మిల్లీలీటర్లు లేదా 10,000 ppm 2.5 మిల్లీలీటర్లు లేదా బెంజోయేట్ 100 గ్రాములు లేదా నో వాల్యూరాన్ 200 మిల్లీలీటర్లు లేదా కొరజెన్ 60 మిల్లీలీటర్లు లేదా ఫ్లూబెండియమైడ్ 50 నుంచి 60 మిల్లీలీటర్లు వాడవచ్చు. శనగ సాగులో వేసవిలో లోతు దుక్కులు, తర్వాత మెత్తని దుక్కులు చేయాలి. తప్పనిసరిగా పంట మార్పిడి పాటించాలి. సేంద్రియ కర్బనం పెంచేందుకు పచ్చిరొట్ట ఎరువులు వాడాలి. జింక్ లోప నివారణకు సూక్ష్మ పోషకాలు అందించేందుకు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వాడటం మంచిది. పూత పిందె దశల్లో 19:19:19 నీటిలో కలిపి పిచికారీ చేయాలి. బెట్ట పరిస్థితుల్లో ఎకరాకు 1 నుంచి 2 కిలోల పొటాషియం నైట్రేట్ 200 లీటర్ల నీటిలో 2 సార్లు ఇవ్వాలి. వీలైతే పూతకు ముందు పిందె దశలో తేలికపాటి తడి లేదా స్ప్రింక్లర్ల ద్వారా నీరు అందించాలి. కలుపు మందులు లేనందున ముందస్తుగా స్టాంప్ ఎక్స్ట్రా వాడాలి. తుప్పు తెగులు కనిపిస్తే కాంటా ప్లస్ 400 మిల్లీలీటర్లు లేదా నటోవో 120 గ్రాములు వాడాలి. అవసరమైనప్పుడే పురుగు మందులు వాడుతూ రసాయన అవశేషాలు లేని ఉత్పత్తుల కోసం వృక్ష సంబంధ క్రిమినాశకాలు వినియోగించడం మంచి వ్యవసాయ యాజమాన్యంగా చెప్పుకోవచ్చు.